Viewers, welcome to our channel. Good morning to everybody. So ఈరోజు ఏంటంటే మనకు వచ్చిన కామెంట్స్లో సో కొన్ని మరి కొంతమంది అంటే తెలియని వాళ్ళ కోసమే అనమాట ఇది క్లారిటీ ఇచ్చేది. మరి మాకు కొన్ని game's మాత్రమే వచ్చు సార్, మేము ఫిజికల్ ఎడ్యుకేషన్లో మరి వ్యాయామ ఉపాధ్యాయుడిగా అవ్వడానికి మాకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే కొన్ని game's అంటే మాకు సంథింగ్ ఎగ్జాంపుల్గా కొన్ని కామెంట్లు కూడా ఇచ్చారనమాట. ఇట్లా ఖోఖో మాకు ఇట్లా ఒక వన్ ఆర్ టూ game's వస్తాయి, మరి మిగతా game's అన్ని రావు కదా, మాకు ఏమన్నా ట్రైనింగ్ అవ్వడానికి Physicaleducation టీచర్ అవ్వడానికి మాకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి కామెంట్ పెట్టడం జరిగింది. అంటే BPEd ట్రైనింగ్ అవ్వడానికి అనమాట. సో ఇది అందరికి క్లారిటీ అనమాట. సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకైతే డౌట్గానే ఉంటుంది, ఎందుకంటే సమస్య అన్ని రావాలనా అనే ఉద్దేశంతో ఉన్నారు. సో అట్లా ఏం లేదు, మనకు ట్రైనింగ్ అనేది ఎందుకంటే మీకు ఒకవేళ ఒక game two one or two games వచ్చినా sports sports గురించి టచ్ ఉన్నా మిగతా game's అన్ని మీకు ట్రైనింగ్లో ఇస్తారనమాట. ట్రైనింగ్లో కంపల్సరీ ఈడ చేసే తప్పేందంటే వ్యాయామ ఉపాధ్యాయుల్లో అంటే నేను తప్పుగా పరిగణించడం లేదు, అది మన వ్యక్తిగతం అనమాట. మనం అన్ని గేమ్స్ని ట్రైనింగ్లో ప్రతి గేమ్కు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో వాటిని మీరు మీరు కంపల్సరీ వాటిని క్లియర్గా మీరు నేర్చుకొని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తూ మరి అక్కడ ప్రతి గేమ్ యొక్క స్కిల్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు మ్యాక్సిమం మీకు స్కూల్లో మీరు అన్ని ఆ game's పైన పట్టుండి పిల్లలకు కూడా మీరు మంచిగా స్కిల్స్ నేర్పించడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడ మనం ఎవరైతే టైం పాస్ చేస్తామో సో స్కూల్లో కూడా మీరు వాటిని అడ్మినిస్ట్రేషన్ చేయలేరు, సో వాటిని స్కిల్స్ను పర్ఫెక్ట్గా మీరు ఎగ్జిక్యూట్ చేయలేరు. పిల్లలకు కూడా మీరు చెప్పలేనప్పుడు ఏమవుతుందంటే మీరు ఫెయిల్యూర్ అవుతారు అనమాట. అక్కడ సార్ పలానా గేమ్ ఇట్లా మరి ఈ స్కిల్ అనేది వాళ్ళ ముందు మీరు మరి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే ఫెయిల్యూర్ అవుతాం. సో వాటికి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి గేమ్ మీద అవగాహన ఉంటే బెటరు. ఎందుకంటే స్కూల్ చేంజ్ అవుతూ ఉంటారు, అక్కడ ఏ గేమ్ అయితే బాగా మరి పిల్లలలో ప్రాక్టీస్ ఉందో అంటే అంతకు ముందు ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు ఏదైతే ప్రాక్టీస్ చేసి చేయించి ఉన్నారో అదే గేమ్ని మళ్ళీ మీరు కంటిన్యూ చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఆ స్కిల్స్ అన్ని స్కిల్స్ అన్ని బాగా పిల్లలకు వచ్చి ఉంటాయి కాబట్టి దానిలోనే వెళ్తే ఇంకా బెటర్గా ఉంటుంది కాబట్టి. సో మళ్ళీ మీరు కొత్త గేమ్ మొదలు పెడితే ఇబ్బంది అవుతుంది. సో మీకు వచ్చిన గేమ్ మొదలు పెట్టచ్చు, నో ప్రాబ్లం. దాంతోపాటు వాటిని కూడా కంటిన్యూ చేస్తే రిజల్ట్ బాగుంటాయి అనమాట. సో వాటిని అప్పుడు కొత్తగా గేమ్ని మనము మనకు రాని గేమ్ అక్కడ ఉందనుకోండి, అప్పుడు ఇబ్బంది పడతాం కాబట్టి అన్ని గేమ్స్ని ట్రైనింగ్లో పక్కా మీరు ప్రాక్టీస్ అవ్వండి. సో అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అది ఎవరు టైం పాస్ చేయకూడదు ట్రైనింగ్లో. సో ట్రైనింగ్ అంటే ట్రైనింగ్లో ఎవరు టైం పాస్ చేస్తారో వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్. సో అందరికీ ఇది యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో ఇది విషయం. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.